అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను లంచ్కి అయితే ఏ కర్రీ చేసుకుంటున్నానంటే పకోడా కర్రీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ పకోడా కర్రీకి చూడండి పకోడా తయారు చేసుకుంటున్నాను. పకోడా పిండి అయితే కలిపేసుకొని పకోడా అయితే ఈ విధంగా తయారు చేసుకుంటున్నానండి. ఓకేనా? చూడండి, ఈ పకోడా కర్రీకి కావాల్సినవి ఇక్కడ పకోడా అయితే నేను ఫ్రెష్గా ఇప్పుడు చేసేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక త్రీ టమోటాస్, ఒక త్రీ ఆనియన్స్, ఒక త్రీ చిల్లీస్ తీసేసుకున్నాను. ఇంకా కారం, పసుపు, ఆయిల్ వేసేసుకొని మంచిగా దీన్ని కర్రీ చేసేసుకోవడమేనండి. నెక్స్ట్ చూడండి, నేను పాన్ పెట్టేసుకొని కొంచెం దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఆనియన్స్, ఈ టమోటోస్ ఇవన్నీ ఫ్రై చేసేసుకుంటానండి. ఓకేనా? చూడండి, మంచిగా నేను దీంట్లో టమోటాస్ కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకొని దీంట్లో కొంచెం కారం వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా కారం వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత చింతపండు పులుసు వేసేసుకుందాం. ఓకేనా అండి? ఇట్లా నేనైతే కొంచెం వాటర్ పోసేసుకున్నాను. ఈ వాటర్లో కొంచెం బాగా బాయిల్ వచ్చిన తర్వాత కొంచెం చింతపండు పులుసు పోసేసుకొని ఇంకా పకోడా దాంట్లో వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ, కాకపోతే చాలా టేస్టీగా ఉండే రెసిపీ. ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, అయిపోయాయి. ఇంకందుకే పకోడా కర్రీ చేద్దామని చెప్పి నేను ఈ ప్లాన్ చేసి పకోడా కర్రీ అయితే చేస్తున్నానండి. ఓకేనా? చూడండి, దీంట్లో అయితే మంచిగా చింతపండు పులుసు కూడా పోసేసుకున్నానండి. మంచి బాయిల్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం పకోడా దీంట్లో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు కూడా వీడియో నేనే తీసుకుంటున్నానండి. ఓకేనా? చూడండి, మంచిగా రెడీ చేసుకున్న పకోడా దీంట్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం. వేసేసుకొని కొంచెం ఈ పకోడా అంతా ఆ పులుసుని అబ్జర్వ్ చేసుకునేటట్లు మంచిగా ఇంకా ఈ పులుసులో ఉడకబెట్టేసుకోవడమే. ఓకేనా అండి? చూడండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేశారా ఎప్పుడైనా ఈ పకోడా కర్రీ? నేనైతే ట్రై చేశాను ఫ్రెండ్స్, బాగుండింది. పకోడా అయితే ఇప్పుడు నేనే రెడీ చేసుకొని నేనే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. నేనే ఓన్గా రెడీ చేసుకున్న పకోడాతో ఈరోజు పకోడా కర్రీ అయితే చేస్తున్నాను. ఓకేనా? మీరేం చేశారండి మీ పిల్లలకి లంచ్? ఏం కర్రీస్ చేశారు? మాకైతే చాలా బిజీ షెడ్యూల్ ఉంది ఫ్రెండ్స్, చాలా బిజీగా ఉన్నాం, ఎస్ఏ జరుగుతూ ఉంది. కాబట్టి ఏ ఈ స్వీట్ అండ్ షార్ట్గా అయిపోతాయో ఆ రెసిపీస్ అయితే చేసేస్తూ ఉన్నానండి. ఓకేనా? ఇంకేం లేదు ఫ్రెండ్స్, మంచిగా ఈ కర్రీ కర్రీలో ఈ పకోడా అంతా బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇంకా దించేసుకోవడమే.
చూడండి, మంచిగా మన కర్రీ కలర్ఫుల్గా అయితే ఉంది కదా. ఓకేనా? ఇట్లా వడ కర్రీ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఆ వడ కర్రీ కూడా నేను మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేశా. వడ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మా అబ్బాయికి చాలా ఇష్టమైన వడ కర్రీ బాగుంటుంది. లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశానండి. చూడండి, మంచిగా ఈ పులుసులో ఈ పకోడా ఎంత బాగా ఉడుకుతుందో. ఓకేనా? ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ అయితే నేను ఆపేసుకోబోతున్నానండి. ఓకేనా? చూడండి, మన కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం అట్లా కరివేపాకు పుదీనా ఆల్రెడీ వేసేసాను, కొత్తిమీర. కాకపోతే కొంచెం పైన టచ్అప్ ఇచ్చేసుకుంటున్నాను. ఇదైతే మన పకోడా కర్రీ ఫ్రెండ్స్. చివరికి నా పకోడా కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. మంచిగా ఈ పకోడా ఈ జ్యూస్నంతా అబ్జార్బ్ చేసేసుకొని చూడండి ఎంత యామ్ యామ్గా ఉందో. ఓకేనా? ఇది గుత్తంగా, అందుకే చూడండి నేను ఎంత పులుసు పోసుకున్నాను, కానీ ఆ పులుసునంతా ఇది అబ్జర్వ్ చేసేసింది అనమాట. ఇంకా ఈ కర్రీని చూడండి, నేను డిష్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను. ఓకేనా? ఈ కర్రీ ఎంత మందికి తెలుసండి? తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఈ స్టైల్లోనే చేస్తారా? ఇంకేదైనా మసాలా వేస్తారా ఫ్రెండ్స్ దీంట్లో? నేనైతే మసాలా ఏమీ వేయనండి, మామూలుగా ఈ విధంగానే చేసేసుకుంటాను అనమాట. చూడండి, ఈ పకోడా కర్రీ అయితే ఎంత ఎమ్మీగా తయారైపోయిందో. ఇంకా దీన్ని హాట్ హాట్ రైస్లో వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్కి కొంచెం కొన్ని కర్రీస్ పాడైపోతూ ఉంటాయి కదా, ఈ కర్రీ అలా కాదనమాట. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ పకోడా అయితే కొంచెం మిగిలిపోయింది ఫ్రెండ్స్, మిగిలించాను. సాయంత్రం దేంట్లో పికిల్లోకి దాంట్లోకి నంచుకొని తినేస్తాము, లేకపోతే టీ టైంలో తినేస్తాము. నెక్స్ట్ చూడండి, మన పకోడా ఎమ్మీ కర్రీ అయితే ఈ విధంగా ఉంది. ఓకేనా అండి? నచ్చిందా? నచ్చితే please like, share jyo mary YouTube channel. Bye bye అండి. Have a good day.